అల్లమా ఇబ్నుల్ ఖయ్యిం రహిమహుల్లాహ్ వారు తెలియజేశారు, ఏ వ్యక్తికైతే తన మనసు లోపల ఉన్నటువంటి చెడు గనుక తెలిస్తే అతను వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడు. ప్రతి వ్యక్తి యొక్క మనసులో చెడు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే తమ మనసును తాము చూసుకున్నట్లయితే, నా మనసులో ఏ చెడు ఉంది, ఎవరి గురించి ఏ ఆలోచన ఉంది, మనము ఎన్ని విషయాలు ఖురాన్ మరియు హదీస్కి వ్యతిరేకంగా చేయాలనుకుంటున్నాము, ఇంకా చేయలేదు, చేయాలనుకుంటున్నాము, ఇలాంటి చెడు విషయాలు మన మనసులో ఉన్న చెడు మనకు తెలిసినట్లయితే మనము ఎప్పుడు కూడా వేరే వాళ్ళ చెడు గురించి మాట్లాడే అవకాశము లేదు, మాట్లాడే సమయం కూడా దొరకదు సోదరులారా. కాబట్టి ఎల్లప్పుడూ మనము ఈ నఫ్సే అమ్మారాని నఫ్సే ముత్మైన్నా వైపుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ కుర్బానీ యొక్క ఉద్దేశం కూడా అదే. మనం పశువులు ఇవ్వడం కాదు, మనలో ఉన్న చెడుని పారద్రోలాలి. మనలో ఉన్నటువంటి ఏవైతే చెడు ఆలోచనలు ఉన్నాయో, ఖురాన్ మరియు హదీస్కి వ్యతిరేకంగా ఏ ఏ విషయాలు అయితే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా త్యాగం చేయాలి అల్లా మార్గంలో. అవన్నీ వదిలేసి మనము అల్లా వైపు ఏకాగ్రతతో మరలాలి. ఒకవేళ మనము ఈ విధంగా ఉన్నామనుకోండి, పూర్తిగా అల్లా వైపునకు మరలిపోయాము, అప్పుడు ఏమవుతుంది? సృష్టికర్త అల్లా తఆలా తెలియజేస్తున్నాడు, యా అయ్యతు అన్ నఫ్సుల్ ముత్మైన్నా ఇర్జి ఇలా రబ్బికి రాజియా తమ్మ రజియా. సుబ్హానల్లాహ్. యా అయ్యతు అన్ నఫ్సుల్ ముత్మైన్నా, ఓ ప్రశాంత మనసా, నీవు పద నీ ప్రభు వైపునకు అని మనకు మరణం వచ్చినప్పుడు దైవదూతలు ఎవరైతే ఉన్నారో వారు మనకు ఆహ్వానం పలుకుతూ ఉంటారు. ఒకవేళ మనలో ఈ ఆలోచన కనుక ఉన్నట్లయితే, మనం నఫ్సే ముత్మైన్నాతో కనుక మరణించినట్లయితే దైవదూతలు మనకు స్వాగత వచనాలు పలుకుతూ ఉంటాయి. పద, నీవు అల్లా పట్ల సంతోషించావు, ఆయన కూడా నీ యొక్క కర్మల పట్ల సంతోషించాడు. సుబ్హానల్లాహ్. ఎలాంటి విషయమో చూడండి. ఒకవేళ ఈ పని కనుక మనం చేసినట్లయితే ఇక మనం సఫలీకృతం అయిపోయినట్లే. మన జీవితంలో ఇక్కడ 20 నుంచి 30, 40, 50, 60, 70 సంవత్సరాల వయసు ఉన్న వారు ఉన్నారు. మన జీవితంలో ఎన్ని నమాజులు చదివాము, ఎన్ని రమజాన్ పండుగలు జరుపుకున్నాము, ఎన్ని ఉపవాసాలు ఉన్నాము, అలాగే ఎన్ని బక్రీదు పండుగలు చేశాము, ఎన్నిసార్లు కుర్బానీ ఇచ్చాము. వీటన్నిటిలో ఏ ఒక్కటైనా నిజంగా అల్లాని సంతృప్తి పరచడానికి చేసి అల్లా స్వీకరించాడు అంటే అల్హమ్దులిల్లా, మనము అల్లా దగ్గర సఫలీకృతులం అయిపోయినట్లే, విజయం సాధించినట్లే ఇహలోకంలోను మరియు పరలోకంలోను. మరి ఈ నఫ్సే ముత్మైన్నా ఎలా వస్తుంది? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక దువా కూడా నేర్పించారు, అల్లాహుమ్మా ఇన్ని అస్అలుక నఫ్సం ముత్మైన్నా. అల్లా నాకు నఫ్సే ముత్మైన్నాని ప్రసాదించు, ప్రశాంతమైన మనసుని ప్రసాదించు. ఆ మనసులో ఏమేమి ఉండాలి చూడండి. తోమిను బిలికాయిక్ వతరదా బి కదాయిక్ వతక్నౌ బి అతాయిక్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, అల్లా నాకు నీ మీద నమ్మకాన్ని విశ్వాసం కలగడంతో నా ఆత్మని సంతృప్తిపరచు. మొదటి విషయం, అల్లాపై నమ్మకము విశ్వాసంతో మన ఆత్మ సంతృప్తి పరచాలి. రెండు, అల్లా మనకు ఏదైనా తీర్పు ఇచ్చాడు మన జీవితంలో. ఒక్కొక్కసారి అల్లా తీర్పులు ఎలా ఉంటాయి అంటే మనకు అర్థం కావు, మనకు అప్పటికప్పుడు నష్టం జరిగినట్లు అనిపిస్తూ ఉంటుంది.
కానీ అల్లా ఏ తీర్పు చేసినా మనం దాని పట్ల సంతృప్తి పరిచేలాగా మన మనసు ఉండాలి. ఆ తర్వాత ఏమిటి అంటే అల్లాహ్ మనకు ఇచ్చినటువంటి బహుమతులు, అనుగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల కూడా మనము సంతృప్తి చెందాలి. సుబ్హానల్లాహ్. ఇలాంటి మనసుని అల్లాహ్ను అడగాలి. అల్లా నాకు సంతృప్తి పరిచే మనసు, నీవు ఏ విషయాల పట్ల సంతృప్తి పడాలి మనము మన మనసు అంటే అల్లా పట్ల నమ్మకము, అల్లా పట్ల విశ్వాసంతో. రెండు, అల్లా మన పట్ల మన ఎడల చేసే తీర్పు విషయంలో, అల్లా మనకు అనుగ్రహించినటువంటి అనుగ్రహాలు, బహుమతుల విషయంలో, ఈ అన్ని విషయాల్లో మన మనసు అల్లా పట్ల సంతృప్తి చెందాలి. సుబ్హానల్లాహ్. ఒకవేళ ఇలాంటి సంతృప్తి పరిచే ఒక మనసు మనకు ఉంది అంటే సుబ్హానల్లాహ్ మనము సఫలీకృతం అయిపోయినట్లే.